Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. Jai Gurudeva Datta. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. కఠోపనిషత్ జనన మరణాల నుంచి విముక్తికి నచికేత యజ్ఞము. ఉపనిషత్తులకు తలమానికము, దశోపనిషత్తులలో ప్రముఖము కఠోపనిషత్తు. 2 అధ్యాయాలుగా ఉండే ఈ కఠోపనిషత్తు ప్రథమాధ్యాయము ప్రథమ వల్లిలో నచికేతుడు అనే బాలుడు యముడి వద్దకు వెళ్ళాడం. ఆ సమయంలో యముడు అక్కడ లేకపోవడంతో 3 దినాల పాటు ఆయన ఇంటి ముంగిట నిద్రాహారాలు లేకుండా పడిగావులు పడటం. యముడు వచ్చి తన అతిథి తన ఇంట 3 రాత్రులు నిరాహారంగా ఉన్నందుకు ప్రాయశ్చిత్తంగా 3 వరాలు ఇస్తానని అనడం. ఆ 3 వరాలలో రెండవ వరమైన స్వర్గానికి చేర్చే యజ్ఞమేది అని నచికేతుడు సందేహాన్ని వెలిబుచ్చటాన్ని గురించి గత మనము చెప్పుకున్నాము. నచికేతుడు సందేహానికి యముడు చెప్పిన సమాధానం ఇది. నాయనా, స్వర్గానికి చేరటానికి, అనంత లోకాలను పొందటానికి శాశ్వతమైన విద్యగా ఉన్న ఈ రహస్యాన్ని నీవు తెలుసుకో అంటూ యముడు నచికేతుడికి అన్ని లోకాలలో ఆది అయిన అగ్నిని గురించి చెప్పాడు. యజ్ఞానికి ఏ ఇటుకలు ఎన్ని కావాలో, వాటిని ఎలా పేర్చాలో, యజ్ఞం ఎలా చెయ్యాలో వివరంగా బోధించాడు. శ్రద్ధగా విన్న నచికేతుడు యముడు చెప్పినదంతా తూచా తప్పకుండా అప్పచెప్పాడు. అతని గ్రహణ శక్తికి, ధారణ శక్తికి యముడు ఎంతో సంతోషించాడు. నాయనా, ఈ విద్య ఇక నుంచి నీ పేరుతో నచికేతాగ్నిగా పిలువబడుతుంది. ప్రకాశవంతమైన ఈ హారాన్ని నీకు బహుమతిగా ఇస్తున్నాను. ఈ నచికేత యజ్ఞాన్ని 3 సార్లు చేసినవాడు 3 రకాల కర్మలు చేసిన వాడై జనన మరణాల నుంచి విముక్తుడవుతాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. అగ్నిని సాక్షాత్కరింప చేసుకొని పరమానందాన్ని, శాంతిని పొందుతాడు. నచికేతాగ్నిని 3 సార్లు ఉపాసించిన విద్వాంసుడు మృత్యుపాశాన్ని ఛేదిస్తాడు, శోకాన్ని పోగొట్టుకుంటాడు, స్వర్గ సుఖాలను అనుభవిస్తాడు. నాయన, ఇక మూడవరం ఏం కావాలో కోరుకో అన్నాడు యముడు.
యమధర్మరాజు మరణించిన తర్వాత మానవుడు ఉన్నాడని కొందరు, లేడాని ఇంకొందరు అంటున్నారు. ఈ రహస్యాన్ని నీ సన్నిధిలో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇది నా మూడో వరం అన్నాడు నచికేతుడు. నచికేతుడు అడిగిన మొదటి వరం భౌతిక సంబంధం, రెండో వరం యజ్ఞ యాగాది కర్మ సంబంధం, మూడో వరం బ్రహ్మజ్ఞాన సంబంధం. మానవుల సాధన అన్వేషణ ఈ క్రమంలో జరగాలని కఠోపనిషత్తు అనుశాసనం. అందరూ ఒకటి రెండు వరాలతో ఆగిపోతారు, ఆకర్షణకు లొంగిపోతారు. మూడో దశకు చేరుకోవడమే ఉత్తమ స్థితి. అందుకే యముడు నచికేతుణ్ణి పరీక్షిస్తున్నాడు. యముడు, నచికేత, దేవతలకు కూడా నీలాంటి సందేహమే వచ్చింది. ఇది పరమ సూక్ష్మం, తెలుసుకోవడమే కష్టం. శాంతం తెలియదు. ఇది చెప్పమని నన్ను ఒత్తిడి పెట్టకు. ఇంకేమైనా అడుగు, ఇస్తాను అన్నాడు. దేవతలకు కూడా తీరని సందేహాన్ని, తేలికగా తెలుసుకోలేని విషయాన్ని నీకన్నా సమగ్రంగా చెప్పగలవారు మరొకరు ఎవరు దొరుకుతారు? కనుక ఈ వరం కంటే మరేది గొప్పది కాదు. నాకు ఇదే కావాలి అన్నాడు. నచికేత, నూరేళ్లు జీవించే పుత్రపౌత్రుల్ని కోరుకో. ఏనుగుల్ని, గుర్రాల్ని, పశు సంపదను, బంగారాన్ని, సమస్త భువనాలయాన్ని కోరుకో. ఎన్నేళ్ళు బతకాలనుకుంటే అంతకాలం బతుకు. మొత్తం భూగోళానికి చక్రవర్తివి అవ్వు. నువ్వు ఏది కోరితే అది జరిగే వరమైనా ఇస్తాను. అంతేగాని మరణం గురించి చెప్పమని నన్ను అడక్కు అన్నాడు. యమధర్మరాజా, నువ్వు చెప్పినవన్నీ క్షణికమైనవి, ఇంద్రియాల తేజస్సును నాశనం చేసేవే. నువ్వు ఎంత ఆయుష్ ఇచ్చినా మానవ జీవితం స్వల్పమే. నాకు ఇస్తానన్న సిరి సంపదలు, భోగాలు అన్నీ నువ్వే ఉంచుకో. మనిషి ఏమి ఇచ్చినా, ఎంత ఇచ్చినా తృప్తిపడడు. నీ దర్శనం వల్ల సంపదలు ఎలాగూ వస్తాయి. నువ్వు ఆయుష్ ఇచ్చినంత వరకు ఎలాగైనా బతుకుతాం. మరణాంతర జీవితాన్ని గురించి తెలుసుకోవాలన్నదే నా కోరిక. క్షయము నశయము లేని నీ దగ్గర నుంచి తాత్కాలికమైన వరాలు పొందాలని, దీర్ఘకాలం జీవించాలని తెలివైన వాడు ఎవరు కోరుకుంటారు? కనుక మృత్యుదేవ, ఇక నన్ను పరీక్షించడం ఆపు. ఎవరికీ తెలియనిది, తెలుసుకోలేనిది, నువ్వు తప్ప మరొకరు చెప్పలేనిది అయిన ఆత్మజ్ఞానాన్ని తప్ప ఈ నచికేతుడు నిన్ను మరో వరం అడగడు అని నచికేతుడు యమధర్మరాజుకు తేల్చి చెప్పాడు. దీంతో యమధర్మరాజు గారు చెప్పిన విషయాలు మనం తెలుసుకుందాం. మనము ఎంతో జాగ్రత్తగా మనోనిబ్బరంతో ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ పైన మనసు లగ్నం చేసి ధ్యానంలో ఉన్నవారికి, ధ్యానము మనస్ఫూర్తిగా చేసేవారికి జరిగే అనుభవాలే ఈ విషయము. మనము ఆత్మజ్ఞానము పరమానందము పొందాలంటే జీవులు కూడా ప్రశాంతవదనంతో ఉంటూ మనము చేయవలసిన కార్యాలు చేస్తూ ప్రశాంతంగా ధ్యానము చెయ్యాలి. అలా చేసినప్పుడే మనకు జరిగే ఈ అనుభవాలన్నీ వేరే వేరే అర్థంలో మనకు స్ఫురణకు వస్తూ ఉంటాయి. పరమానందం పొందాలంటే నచికేత, జీవులు నిద్రపోయేటప్పుడు కూడా తాను మేలుకొని ఉండి అనేక విషయాలను నిర్మిస్తూ నిత్యమై శుద్ధమై ఉండేదే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మమే పూర్ణ పరబ్రహ్మ. అన్ని లోకాలు అందులోనే ఉన్నాయి. దానిని దాటి ఎవరూ పోరు. ఆత్మ అంటే ఇదే. ఒకే అగ్ని వేర్వేరు కట్టెలలో వెలుగుతున్నట్లు ఆత్మ జీవులందరిలో వేరువేరు రూపాల్లో కనిపిస్తుంది. వాటికి భిన్నంగా కూడా ఉంటుంది. ఒకే వాయువు జీవులలో ప్రవేశించి వివిధ రూపాల్లో కనపడుతున్నట్టు అందరిలో ఉన్న పరమాత్మ భిన్న రూపాల్లో దర్శనమిస్తున్నాడు. లోకానికి అంతటికీ నేత్రంలా ఉన్న సూర్యుడు ఆ చర్మచక్షువుల రాగద్వేషాలకు అతీతంగా ఉన్నట్టు అందరిలో ఉన్న ఆత్మ స్వచ్ఛమైన నిర్మలమైన అయి ఉంటుంది. పరమాత్మ సకల జీవుల అంతరాత్మగా ఉంటూ భిన్న రూపాల్లో కనిపిస్తున్నాడు. ఆ పరమాత్మ తనలోనే ఉన్నాడని తెలుసుకున్న జ్ఞానులకు శాశ్వత ఆనందం కలుగుతుంది. దీనిని అజ్ఞానులు పొందలేరు. అనిత్యమైన వాటిల్లో నిత్యంగా చేతనాల్లోకి చైతన్యంగా ఉండే పరమాత్మను తమ ఆత్మలో దర్శించగలిగిన ధీరులు మాత్రమే శాశ్వతమైన శాంతిని పొందగలుగుతారు. గురువర్య యమధర్మరాజా, మీరు చెప్పినట్టు ఋషులు పొందే అనిర్వచనీయమైన ఆ పరమానందాన్ని నేను ఎలా తెలుసుకోవాలి? అది స్వయం ప్రకాశమా, మరొక వెలుగులో కనిపిస్తుందా? నచికేత, అక్కడ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, మెరుపులు ఎవరూ ప్రకాశించరు. పరమాత్మ వెలుగులోనే ఇవన్నీ ప్రకాశిస్తాయి. సనాతనమైన ఈ రావి చెట్టు వేళ్ళు పైకి, కొమ్మలు క్రిందికి వ్యాపించి ఉంటాయి. ఇదే పవిత్రము, శాశ్వతమైన పరబ్రహ్మం.
ఎవరైతే ఏదైనా దీంట్లోనే ఉన్నాయి, ఇదే ఆత్మ, పరమాత్మ నుంచే సకల ప్రపంచం ప్రాణాన్ని పొంది మళ్ళీ దానిలోకే లీనమవుతుంది. పైకెత్తిన వజ్రాయుధంలా ఆత్మ మిరమిట్లు గొలుపుతూ భయపెడుతూ ఉంటుంది. ఇది తెలుసుకున్నవారు జనన మరణాలకు అతీతంగా అమృతతత్వాన్ని పొందుతారు. నాయనా, భయంతోనే అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, వాయువు, మృత్యువు అందరూ తమ బాధ్యతలను నిర్వహించడానికి పరిగెత్తుతున్నారు. ఆ పరబ్రహ్మాన్ని శరీరం నశించకముందే దర్శించగలిగిన మానవుడు బంధాల నుంచి విముక్తుడవుతాడు. లేకపోతే జన్మలు తప్పవు. లోపల ఉన్న పరమాత్మ పితృలోకంలో స్వప్నంలా, గాంధర్వలోకంలో నీటిలో ప్రతిబింబంగా, బ్రహ్మలోకంలో వెలుగు నీడలా కనిపిస్తుంది. ఇంద్రియాల విభిన్నతను, వృద్ధిక్షయాలను తెలుసుకున్న ధీరుడు దేనికి దుఃఖించడు. ఇంద్రియాల కన్నా మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి ఉత్తమం, బుద్ధి కంటే విశ్వాత్మ, దానికంటే అవ్యక్త ప్రకృతి శ్రేష్టం, అవ్యక్త ప్రకృతి కంటే సర్వవ్యాపకుడు, స్త్రీ పురుషాది లింగరహితుడు అయిన పరమపురుషుణ్ణి తెలుసుకోగలిగిన ప్రాణికి అమృతతత్వం లభిస్తుంది. ఆ పరమపురుషునికి ఏ కోపం లేదు, కంటి కనకి కంటికి కనపడడు, హృదయంలో ఉండి మనసును శాసించే బుద్ధికి మాత్రమే కనపడతాడు. చూడగలిగిన వారికి జనన మరణాలు ఉండవు. నచికేత, మనసుతో సహా 5 జ్ఞానేంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఆత్మల్లో స్థిరమైనప్పుడు, బుద్ధి నిశ్చలమైనప్పుడు ఆ స్థితిని పరమపదం అంటారు. ఇంద్రియాలను స్థిరంగా నిగ్రహించుకోవడమే యోగం. యోగి మనోవికారాలను అప్రమత్తతతో గెలుస్తాడు. దత్తయోగంలో నుంచి ఏ క్షణంలోనైనా పతనం కావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఆత్మను మాటలతో, కళ్ళతో, మనసుతో చూడలేరు. అది ఉన్నదని తెలుసుకున్న వారి ద్వారానే తెలుసుకోగలరు. ఆస్తి నాస్తి అనే రెండు పదాల్లోనూ ఆస్తి ఉంది. అది తెలుసుకున్న వారికి తత్వదర్శనం అవుతుంది. మానవుడు ఎప్పుడు కోరికలను నశింపచేసుకుంటాడో అప్పుడు మరణం ఉండి కూడా లేనివాడు అవుతాడు. శరీరం ఉండగానే బ్రహ్మత్వాన్ని పొందుతాడు. మానవుడు జీవించి ఉండగానే బంధాలను ఛేదించుకుంటే మరణం లేనివాడు అవుతాడని వేదాంతం బోధిస్తుంది.
మానవ హృదయంలో 101 గదులు ఉన్నాయి. వాటిల్లో ఒకటి తలలోకి ప్రయాణిస్తుంది. దాని ద్వారా మనిషి అమృతతత్వాన్ని పొందుతాడు. మిగిలిన నాడులు శరీరంలో అన్ని వైపులకి ప్రయాణిస్తూ అంతరించిపోతాయి. బొటనవేలు పరిమాణంలో ఉన్న ప్రాణుల్లోనూ ఉండే అంతరాత్మ గురించి మానవుడు మాత్రమే తెలుసుకోగలడు. అందుకే జంతువులలో నరజన్మ శ్రేష్టం. ధీరుడైన వాడు వివేకంతో అంతరాత్మను దర్శించగలగాలి. అంతరాత్మయే స్వచ్ఛము, శాశ్వతము అని తెలుసుకున్నవాడు పవిత్రుడు, శాశ్వతుడు అవుతాడు. ఇదే బ్రహ్మ విద్య, బ్రహ్మజ్ఞానం. ఈ విధంగా యమధర్మరాజు చెప్పినదంతా శ్రద్ధగా విన్న నచికేతుడు నిర్మలుడై మృత్యువును జయించి పరబ్రహ్మతత్వాన్ని పొందాడు. నచికేతుణ్ణి ఆదర్శంగా తీసుకొని కఠోపనిషత్తులో చెప్పిన ఆత్మజ్ఞానాన్ని గురువు సన్నిధిలో శ్రద్ధగా అధ్యయనం చేసి అభ్యసించి అనుభూతిని పొందిన వారు జీవన్ముక్తులై బ్రహ్మజ్ఞానులు అవుతారు. ఈ విషయము మనము ఎవరైనా చేయాలన్నా శ్రీ గురు దత్త ప్రభుల ఆజ్ఞతో శ్రీ దత్తయోగంలో భాగంగా ధ్యాన సాధన చేస్తూ మనము పురోగతిని, పురోగమనాన్ని సాధిస్తూ క్రమక్రమంగా ముందుకు వెళ్ళాలి. ఇది దత్తయోగ సాధనలో చెప్పబడిన విషయము. ఈ సాధన చేసిన వారికి పరమాత్మ పూర్ణ పరబ్రహ్మ అనుగ్రహము లభిస్తుంది. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.